అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వానికి సాయం కోరుతూ, ఇక్కడ మా ఆంధ్ర రాష్ట్రంలో పత్తి పంట రైతులు ఎంతో మంది పండించే రైతులు ఉన్నారు కాబట్టి అలాంటి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ఈరోజు మార్కెట్లో చూస్తే 6,500 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు 6,500 అంటే రైతులు చాలా నష్టపోతారని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కేంద్రం సహాయ సహకారాలతో కేంద్ర ప్రభుత్వం వారు ఈరోజు కాటన్ ఇక్కడికి స్టార్టింగ్ అనంతపురం జిల్లా గుంటకల్లులో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కనిష్ట మద్దతు ధర 8,110 రూపాయలతో నుంచి 7,689 రూపాయల వరకు కొనుగోలు చేసేదానికి ఉంటుంది. రైతులు కూడా ఒకటే నేను వేడుకుంటున్నాను, రైతన్నలారా, ఫస్ట్ వచ్చిన పంట మంచి పంట ఉంటుంది. ఆ పంటను ఒక సైడ్ పెట్టుకోండి. లాస్ట్ వచ్చిన పంట ఒక రకంగా ఉంటుంది, నాసి రకంగా ఉంటుంది. అది ఒక సపరేట్ గా అమ్ముకోండి. మీరు కొంతమంది రైతులు ఏం చేస్తారంటే అవి రెండు కలుపుతూ ఉన్న మంచి వాల్యూ అయిన పత్తి కూడా డిమాండ్ తగ్గేటట్లు మీరు చేసుకోవద్దండి. రైతు సోదరులకు ఒకటే విజ్ఞప్తి, మీరు నాణ్యమైనది తీసుకొస్తే మీకు మంచి రేటు ఉంటుంది, మామూలుకి మామూలు రేటుగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతన్నలు కూడా మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొనుగోలు కేంద్రానికి వచ్చి మీరు బయట ఉన్న కొనుగోలు 6,500 అయితే ఇప్పుడు 8,110 రూపాయలు ఈరోజు మంచి మద్దతు ధర కల్పిస్తున్నారు. కాబట్టి రైతు అందరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.